నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. సబ్స్క్రైబ్ చేయండి. గుత్తి పట్టణంలోని మారుతినగర్లో పట్టపగలే రెండు ఇళ్లలో చోరీ జరిగింది. ఇరవై ఐదు తులాల వెండి ఆభరణాలు, ఐదు వంద ఐదు వేల రూపాయల నగదు, ఏటీఎం కార్డులు చోరీకి గురయ్యాయి. వివరాల్లోకి వెళ్తే గుత్తి పట్టణంలోని మారుతినగర్లో ఉంటున్నటువంటి రాంబాబు, రవి అనే ఇద్దరు ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వీరు రెండు ఇళ్లలో పట్ట పనిచేసినటువంటి వీరు ఉదయం స్కూల్కి వెళ్లే ముందు తాళం వేసి భోజన విరామ సమయంలో ఇంటికి వచ్చి చూడగా ఇంటి తలుపులు తెరిచి ఉండడం చూసి లోపలికి వెళ్లి పరిశీలించారు. బీరువా తెరిచి ఉంచారు. అందులో ఉన్న వస్తువులు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. చోరీ జరిగినట్టుగా భావించి పరిశీలించగా బీరువాలో ఉన్న వెండి ఆభరణాలతో పాటు ఐదు తులాల వెండి, ఐదు వేల రూపాయల నగదు, రవి ఇంటిలో ఇరవై తులాల వెండితో పాటు ఏటీఎం కార్డులు అపహరణకు గురైనట్లు తెలుసుకున్నారు. ఈ మేరకు గుత్తి పోలీసులకు ఫిర్యాదు చేయగా విషయం తెలుసుకునేటువంటి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఏదేమైనా గుత్తి పట్టణంలో అటు పగులైతేనేమి, రాత్రిపూట అయితేనేమి, రాత్రి పెట్రోలింగ్ నిర్వహణ లోపించడం వల్ల మెయిన్ బజార్లోనే మరి చోరీలు జరగడం వింతగా ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రిపూట పెట్రోలింగ్ లేకపోవడం వల్ల కూడా చాలా చోట్ల ఇంత గతంలో Guntakal road, R T C bus stand, Tadipatri road అనేక ప్రాంతాల్లో కూడా రాత్రిపూట చోరీలు జరిగిన విషయం పాఠకులకు విదితమే.